వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలోని కొర్విచెడ్ గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఇట్టి రెవెన్యూ సదస్సులో పలువురు రైతులు వివిధ భూ సమస్యలపై రెవెన్యూ అధికారులకు వివరాలను తెలుపుతూ దరఖాస్తులు సమర్పించినట్లు బషీరాబాద్ డిప్యూటీ తహసీల్దార్ రుక్సానా బేగం తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతులు తమ దృష్టికి తీసుకొచ్చిన భూ సమస్యలను తప్పనిసరిగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. భూ సమస్యలున్న రైతులు మిగిలిపోయిన ఎడల నేరుగా మీ సేవ కేంద్రాలలో దరఖాస్తులు సమర్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, సీనియర్ అసిస్టెంట్లు, సర్వేయర్ ప్రభు, గ్రామ కార్యదర్శి శేఖర్, గ్రామ రైతులు, మాజీ సర్పంచ్ హన్మప్ప, Amc డైరెక్టర్ నవీన్, మైనోద్దీన్, దేవరి సీను, భుజంగి అనిల్, వడ్డే విజయ్, రేగొండి సీను, సంగై శాణప్ప తదితరులు పాల్గొన్నారు.
అయితే ఈమె కాలం అయినాకనే రావాలి. ఇది గవర్నమెంట్ ల్యాండ్.
2 ఎకరాలు ఉంది,
ఆమె ఎక్స్పైర్ అయిన తర్వాతనే ఏమన్నా చేసుకుంటూ వస్తాం.
76/1.
కావాలంటే మీరు ఏం చేయాలంటే మీరు భూమి పంచుకొని చేసుకొని తీరాలి. ఎప్పుడైతే ఏమి ఇదవుతుందో అప్పుడు డెసిషన్ పెట్టుకొని మీరు చేసుకుంటే చెప్పు పట్ట అయిపోతుంది. ఇక్కడ ఇక్కడ చూసుకుంటే ఎల్ఆర్పి ఎక్కడ చూడు, ఇక్కడ చూడు.
76 సర్వే నెంబర్. ఏం పేర్లు ఉండాలి?
నీ పేరు చెప్పు.
రైట్.
ఒరిజినల్ కట్ చేస్తే అవి కానీ మళ్ళీ చెప్పొద్దు నీకు, లేదంటే ఇది సంతకం.
నీ కొడుకు పంపించకపోతున్నా.
కానీ నాకు డాక్యుమెంట్ జిరాక్స్. స్టాంప్ వేసిర్రు.
ఎండోమెంట్ ఈయన మిస్టేక్లో పడ్డది మేడం. ఎండోమెంట్
ఇది పెట్టుకో తాత నీ దగ్గర.
మనకి.